పది రెండు ఇరవై ఐదు అనంతపురం గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇక్కడ హోల్సేల్ రేటుకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. మిరపకాయలు కేజీ ఇరవై ఐదు, అర్ధ కేజీ పదహైదు. బీనీస్కాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. పండు మిరపకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది ముల్లంగి. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు క్యారెట్. బీట్రూట్ కేజీ ఇరవై ఐదు, అర్ధ కేజీ పదహైదు బీట్రూట్.
ఇరవై ఐదు కేజీ. క్యాప్సికమ్ నలభై.
క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై.
సీమంకాయలు ఇరవై కేజీ ఇరవై.
సీమంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు, మూడు కేజీలు తొంభై రూపాయలు. ఎర్రగడ్డలు రేట్ అడుగు.
నూటికి మూడు కేజీలు.
నూరు రూపాయలకు మూడు కేజీలు ఎర్రగడ్డలు బాగున్నాయి. నూరు రూపాయలకు మూడు కేజీలు ఈ రకము ఎర్రగడ్డలు బాగున్నాయి. ఈ రకం వచ్చి కేజీ ముప్పై, దళం తొంభై, ఇవేం బాగలేవు. ఫిరో కాకరకాయలు ఏం rate? Okay, all the best. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఫిరోజ్ ఫయాజ్ ఫయాజ్. చిక్కుడుకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చౌలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. టమాటాలు
నా రెండు కేజీలు ముప్పై, దడం నలభైనా.
మూడు కేజీలు నలభై రూపాయలు, కేజీ పదహైదు రూపాయలు, రెండు కేజీలు ముప్పై రూపాయలు. నంబర్లు పడతానా? పది రెండు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. ఇట్లు Kayagurala Lakshmi Prasad, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ శ్రేయోభిలాషులకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, వాళ్ళకు కూడా కాయగూరలు ధరలు తెలుస్తాయి. శుభ సోమవారం. భోళాశంకర్ని ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి. ఈ ప్రపంచంలో ఉండే ప్రజలందరూ చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలి. వారిలో నేను ఉండాలని కోరుకుంటూ ఇట్లు Kayagurala Lakshmi Prasad. Okay, wish you all the best. God bless you for all.